ఇదిగోండి అమ్మాయిలు, లవ్ ఫెయిల్యూర్ అయిందని అలానే ఉండిపోకండి. అయ్యో అదేం లేదు, మేము అలా ఎందుకుంటాం, సూసైడ్ చేసుకుంటాం అంటారా? అయితే ఈ ఒక్కసారి ఈ వీడియో చూడండి. పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి, పెళ్లి కాబోతున్న వాళ్ళకి అండ్ పెళ్లి అయిపోయిన వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుండి మీరు ఎంత పని చేసినా కూడా చేయలేదనే అంటా ఉంటారు. అదే పెళ్లి అయిన తర్వాత లైఫ్ అనేది. ఇల్లు క్లీన్ చేసి, బాత్రూమ్లు కడిగి, బట్టలు ఉతికి, అంట్లు కడిగి, అవి సర్ది మొత్తం ఇల్లంతా నీట్గా పెట్టేసిన తర్వాత కాసేపు రిలాక్స్గా కూర్చొని ఇంకా లంచ్ టైం అయింది అన్నం తిందాం అని అనుకున్న టయానికి ఈ పనులన్నీ చేసిన తర్వాత మీ చేతులతో మీరే అన్నం తినలేని పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితి మీకు అవసరం అంటారా? మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకోండి. సూర్యుడు భూమి చుట్టూ తిరిగితే భూమి మాత్రం డబ్బు చుట్టూ తిరుగుతుంది. ఈ సత్యం ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే మన ఆడవాళ్ళ లైఫ్ బాగుపడుతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.